Hi guys, నేను నా ఫ్రెండ్ అయితే మన ఫ్రెండ్స్ అందరూ ఇవాళ మనకైతే ట్రీట్ ఇస్తున్నారు. మా వాడు మొబైల్ తీసుకున్నారు. అయితే ఎవరైనా ఏదైనా వస్తువు తీసుకుంటే ఖచ్చితంగా ట్రీట్ ఇస్తారు మా ఫ్రెండ్స్ అందరూ కలిసి. మనమైతే ఇప్పుడైతే అడ్డు రోడ్ వెళ్తున్నాం. అక్కడైతే ఫుడ్ అయితే చాలా బాగుంటుంది అని చెప్పి మా వాడు అన్నాడు. ఫ్రెండ్స్ అందరూ గ్యాదర్ అయ్యి అక్కడికైతే వెళ్తున్నాం. మా వాళ్ళు ఎదరు వెళ్ళిపోయారు. బడ్జెట్లో కూడా మంచి ప్లేసెస్ ఉంటాయి, ఫుడ్ మట్టుకు ఎక్సలెంట్ అని చెప్పి అన్నాడు. సరే మీ మనం కూడా ట్రై చేద్దామనే ఉద్దేశంతో వెళ్తాం. ఇంకా వీడియో అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇలా ఫ్రెండ్స్ అందరూ కలిసి చాలా రోజులు అయింది, ఇవాళ ఫుడ్ తింటాకైతే వెళ్తున్నాం. ఖచ్చితంగా వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, మరి స్కిప్ చేయకుండా చూడండి. మరి ఇంకా స్టార్ట్ అయిపోదాం. ఉంది ప్లేస్ మట్టుకు చాలా బాగుంది. ఫుల్గా ఫోర్ డేస్ నుండి ఫుల్ వర్షాలు కదా, మొత్తం చుట్టూరు మొత్తం చెట్లు ఇవన్నీ చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో. వర్షాకాలం ఏంటంటే మనకి మొత్తం ఎటు చూసినా సరే ఫుల్గా గ్రీనరీ కింద ఉంటుంది. లొకేషన్ మట్టుకు నెక్స్ట్ లెవెల్ అసలు. దారిలో ఇంకా మంచి మంచి ప్లేసెస్ ఉంటాయి, ఇక్కడ చూపెడతాను మీకు. మనం ఆల్రెడీ షార్ట్ వీడియోలో పెట్టాం కదా టెంపుల్ చూడండి, వెంకటేశ్వర స్వామి టెంపుల్. అయ్యో క్లైమేట్కి లొకేషన్ మట్టుకు అదిరిపోయింది, నెక్స్ట్ లెవెల్ అసలు. చూడండి చుట్టూరు కొండలు, మన జిలకరగూడెం ఎంట్రన్స్కి వచ్చేసినట్టు. ఇంకా ఈ వర్షాల వల్ల క్లైమేట్ అంతా చాలా వెదర్ చాలా చల్లగా ఉంది వాతావరణం. కరెక్ట్గా మనం వచ్చేసి సిక్స్ అయింది కరెక్ట్గా మనం స్టార్ట్ అయ్యే టైంకి. అక్కడ మొత్తం అయ్యేపాటికి ఏ టైం అయితే తెలీదు. అడ్డు రోడ్ అడ్డు రోడ్ అయితే వచ్చేస్తాం చూడండి. అడ్డు రోడ్ అయితే ఇది. మన వాళ్ళు ఆల్రెడీ బండి మీద వెళ్తున్నారు ఎదరా. ఏంటన్నా రెస్టారెంట్ అది? ఆహా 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 వాళ్ళు వచ్చిన ఆహా రెస్టారెంట్కి అయితే వచ్చేస్తాం. ఇదే చూడండి మన వాళ్ళు అయితే ఎనుకన బండి. మనమైతే ఆహా రెస్టారెంట్కి వచ్చాం, అడ్డు రోడ్డు. చూడండి మన ఫ్రెండ్స్ ఇవాళ ఫుడ్ మట్టికి మా మావాడిది ట్రీట్. మనోడు ఏ మొబైల్ కొన్నది అన్నది కూడా చూపెడతాను ఇప్పుడు. సెట్టింగ్ అయితే బాగానే ఉంది లోన చూడండి, మంచిగానే అరేంజ్ చేశారు అలా. మనోడు Oppo A three pro five G mobile తీసుకున్నాడు చూడండి. ఇంకా మొత్తం అందరం ఇంకా రెస్టారెంట్కి వచ్చేసాం, ఆహా రెస్టారెంట్. మా వాళ్ళు అయితే ఫోన్ చెక్ చేస్తున్నారు. అన్న పౌచ్ తీ అన్న సరే సరే రెండు కంపేర్ చేసి చూద్దే కానీ పౌచ్ తీ అన్న సరే.
అది కెచ్చడా ఫోన్ రా నీది.
ఫోటో అయితే బాగానే వస్తుంది, బాగా వచ్చింది ఫోటో
అబ్బో మామూలు అట్లా
నాదే బాగా వచ్చింది,
చూడండి. మనోడిది ఐక్యూ పక్కన ఉన్నది.
నాదే బాగా వచ్చింది.
బంగారు గడ కలిసి ప్రశాంతంగా ఉండమని.
చూడు నాకు ఎంత బాగా వచ్చింది నీకు
క్వాలిటీ మట్టుకి చాలా బాగుంది.
లేదా వన్ వన్ ప్లస్ తీసుకుంటే నీట్గా వద్దు ఇంకా.
ఫోటో చూడరు.
సెల్ఫీ తీస్తున్నాను,
నేను తెలవు సెల్ఫీ అని.
తీయన్నా. మనోళ్ళైతే మొబైల్ని పట్టుకొని పట్టుకొని చెక్ చేస్తున్నారు. ఇరవై వేలు బడ్జెట్ మొబైల్ తీసుకుంటే పార్టీ మట్టికి వాసిపోయేలా ఉంది.
ఏదేముందిరా బాబు.
అన్నయ్య మట్టుకి మర్చిపోద్దు, గుర్తుపెట్టుకోండి. అన్నయ్య మట్టుకి గట్టిగా ఇవ్వాలి పార్టీ, తర్వాత
తర్వాత ఆయన వాళ్ళ కాదు, నువ్వు కదా నలభై వేలు కొనుక్కుంటున్నావు.
ఆయనే ఇవ్వాలి. నేను ఎలాగ వస్తా, నేను కొనే చాలా రోజులు అయింది, నేను ఇవ్వడానికి లేదు అసలు.
అప్పుడు అడగలేదు కాబట్టి ఇప్పుడు ఇయ్యు.
ఈ బాబు యూనికార్న్ బండి కొన్నాడు, ఇప్పుడు పార్టీ ఇవ్వాలి
నా నువ్వు లాగేస్తావు బాబు నువ్వు.
మరి అంతేగా. రైస్ అయితే బాస్మతి రైస్, మనం అయితే చికెన్ ఫ్రైడ్ రైస్ చెప్పారు మా వాళ్ళు, తింటున్నారు ఆల్రెడీ. రైస్ అయితే క్వాలిటీగానే ఉంది. ఫుడ్ అయితే టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుందో.
చాలా టేస్టీగా ఉందండి ఫుడ్, చాలా బాగుంది.
బాగుందన్నా? ఏ డార్లింగ్ నీకు
బాగుంది.
బాగుందా? బంగారి ఫుడ్ ఎలా ఉందా?
పర్లేదు.
కుర్రోడిని అడగండి. ఈ కుర్రోడు ఈ కుర్రోడు ఈ కుర్రోడు
ఏమన్నా మీరు అన్నయ్య మట్టుకి పార్టీ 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 అన్న వేలం తీసేస్తున్నాడు అన్న. సరే మనం కానీ తినే టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. టేస్ట్ చేద్దాం. పర్వాలేదు, చికెన్ కూడా బాగానే ఉంది. ఓకే పర్వాలేదు. మామూలుగా కూడా అమ్మాయిలు ఏం చేస్తున్నారు చూడండి. ఈ మీటింగ్ పెట్టారు, ఫుడ్ అయితే తినమంటే తింటలేదు ఇంకా. ఇలా ఫ్రెండ్స్ అందరితో కలుసుకుని ఫుడ్ తినడం చాలా బాగుంది.
నేను మాత్రం పెట్టుకున్న మొత్తం తినేసానండి. ఇదిగో చూడండి ఒకసారి ఫుడ్ చాలా టేస్టీగా ఉంది, అందువల్ల మొత్తం లాగించేసా.
ఇలా ఫ్రెండ్స్ అందరితో కలుసుకుని ఫుడ్ తినడం అనేది చాలా బాగుంది. మా వాడు మొబైల్ తీసుకున్నా సరే మంచిగా ట్రీట్ ఇచ్చాడు. మీరు కూడా ఇలా ఫ్రెండ్స్తో మంచిగా టైం స్పెండ్ చేయండి. వీడియో మీ అందరికీ నచ్చింది అనుకున్నా లైక్ సబ్స్క్రైబ్ కొట్టండి మరి.